హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ సేద తీరిన మనసు. హడావుడిగా ఆఫీస్ మెట్లెక్కి లోపలికి అడుగు పెడుతూ పక్క క్యాబిన్లోకి తొంగి చూశాను. తన్మయ్ అప్పటికే వచ్చి దీక్షగా న్యూస్ పేపర్ చూస్తోంది. మనసు అసూయతో రగిలింది. అసలు తన్మయ్ అంటే నాకు ఇష్టం లేకపోవడానికి ఉండే సవాలక్ష కారణాలలో ఇదే అన్నిటికంటే ముఖ్యమైనదేమో. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆఫీస్కి తొమ్మిది గంటలకల్లా రావటమే కాదు, రాగానే కబుర్లు కాఫీలతో ఏమాత్రం టైం వేస్ట్ చేయకుండా పనిలో పడుతుంది. Economic Times, Times of India, Hindu news పేపర్లో బిజినెస్కు సంబంధించిన టెండర్ నోటిఫికేషన్స్ ఏమైనా ఉన్నాయేమోనని చెక్ చేసుకుంటుంది. ఆమెకున్న న్యూస్ పేపర్ నాలెడ్జి మరెవరికి లేదని చెప్పవచ్చు. ఎక్కడ ఏ విషయం గురించి చర్చ వచ్చినా తను కూడా పాల్గొని చక్కని సమాచారాన్ని అందిస్తుంది. మనకంటే తెలివి తక్కువ వాళ్ళని, నీచులని క్షమించి స్నేహం చేయగలుగుతాం. కానీ మనకంటే తెలివైన వాళ్ళని, మనకంటే సిన్సియర్గా కష్టపడి పనిచేసే వాళ్ళని ప్రేమించగలగడం, స్నేహం చేయడం అంత తేలికైన విషయం కాదు. మరందుకే తన్మయ్ అంటే ఒక రకమైన అసహనం నాకు. ఈ విషయంలో నా ఆలోచన, నా ఊహలు తప్పు అని అనుకోకుండా నేను కరెక్ట్గానే ఆలోచిస్తున్నాను అనుకుంటూ నన్ను నేను సమర్థించుకుంటూ ఉంటానన్నమాట. అసలు ఆ మాటకొస్తే ఆమె పేరు దగ్గర నుంచే తనంటే నాకు ఇష్టం ఉండదు. తన్మయ్ ఎంత అందమైన పేరు. నా పేరు భాగ్యవతి. నేను పుట్టినప్పుడు మా వాళ్ళకి ఇంతకంటే గొప్ప పేరు దొరకలేదేమో, లేక భాగ్యవతి అని పెడితే భాగ్యాన్ని తెచ్చిపెడతానని అనుకున్నారో, నేను భాగ్యాన్ని తెచ్చానో లేదో కానీ నా పేరు ఎంత పాతగా మోటుగా ఉందో అని అనుకోని క్షణం లేదు. ఎంత చెత్త పేరు నాది. పైగా మా ఆయన ఎంతో ముద్దుగా భాగ్య అంటూ పిలుస్తుంటే నా పేరు మీద నాకే అసహ్యం కలుగుతుంది. ఒక్క పేరే కాదు, అన్ని విషయాలలోనూ నేను తన్మయ్ కంటే తక్కువే. నేను ఒక యూడీసీ గ్రేడ్లో చేరి మెల్లిగా కష్టపడి ప్రమోషన్లు సంపాదించి ఆఫీసర్ని అయితే, తనేమో చిన్న వయసులోనే పెద్ద చదువులు చదివి డైరెక్టు రిక్రూట్మెంట్లో నాకంటే పెద్ద కేడర్లో చేరింది. ఎంతో తెలివైనది, మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నాయి తన్మయ్కి. చిన్నప్పటి నుండి కాన్వెంట్లలో చదివిందట. అదీ కాకుండా లేటెస్ట్ టెక్నాలజీ బాగా తెలిసిన అమ్మాయి.
పెద్ద పెద్ద టెండర్లు అవి సిస్టంలో డౌన్లోడ్ చేసుకుని పనిని చాలా సింప్లిఫై చేసుకుంటూ అనుకున్న టైంలో టెండర్లు సబ్మిట్ చేయడంతో పాటు పని విషయంలో తన నాలెడ్జీని అప్డేట్ చేసుకుంటూ ఉండే తన్మయ్ అంటే అందరికీ అభిమానం. మాది మార్కెటింగ్ విభాగం. కస్టమర్స్తో పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ తాలూకు అనేక విషయాలను ఆర్డర్స్, నెగోషియేషన్స్ చాలా బాగా చేస్తుంది తన్మయ్. మా డీజీఎం గారే ప్రతి విషయానికి తన్మయ్యనే సంప్రదించడం, ఆవిడనే సలహా అడగడంతో అందరికీ ఆమె తలలో నాలుకలాగా అయిపోయింది వచ్చిన కొద్ది కాలానికే. పెళ్ళైన అమ్మాయే, ఇంకా పిల్లల బాదరబందీ లేకపోవడంతో అందరికంటే ముందే చక్కగా నీట్గా డ్రెస్ చేసుకుని ఆఫీస్కి వస్తుంది. ఎంత పని చేసినా అలసట అన్నది కనిపించనీయకుండా ఎల్లవేళలా చిరునవ్వుతో ఉండే తన్మయిని చూస్తుంటే నాకు ఆశ్చర్యం. నేనేమో నా ఇద్దరు పిల్లల్ని సవరించి ఇంటిల్లిపాదికి అన్నీ అమర్చిపెట్టి ఆదరా బాదరాగా బస్సులెక్కి దిగి రొప్పుకుంటూ రోజుకుంటూ చెమట కార్చుకుంటూ వస్తాను. ఆఫీస్లోకి అడుగు పెడుతూ నా చీరకేసి చూసుకుంటాను. పొద్దుట వస్తూ చక్కని ఇస్త్రీ చీర కట్టుకున్నా ఆఫీస్కు చేరేసరికి ఏమిటో నలిగిపోయినట్లుగా పాతగా ఏమిటి ఈ చీర కట్టుకున్నానన్నంత అసహనం, కోపం, దుఃఖము కలుగుతాయి. వెంటనే తన్మయ్ కట్టుకున్న చీరకేసి చూడడం, ఎంత చక్కని చీర కట్టుకుంది, ఎంత బాగుందో కదా, ఫ్రెష్గా అందంగా అనుకోవడం మామూలు అయిపోయింది. సాయంత్రాలు అంతే, ఏదైనా పని ఉంటే ఆగిపోతుంది. ప్రొడక్షన్ టైంలోనే కాకుండా అర్జెంటు పని ఉంటే ఆఫీస్ అయ్యాక కూడా కూర్చొని పని చేసుకుంటుంది. నాకేమో సాయంత్రం ఐదైతే చాలు, ఇంటికెళ్ళకపోతే కొంపలంటుకున్నంత టెన్షన్. కానీ ఈ మధ్య నేను తన్మయిని గమనిస్తూ అప్పుడప్పుడు టెక్నికల్ జర్నల్స్ని చదవడం, సిస్టంలో నా సర్వే రిపోర్ట్ని తయారు చేసుకోవడం, కొన్ని కంప్యూటర్ లాంగ్వేజెస్ నేర్చుకోవడం మొదలుపెట్టి నన్ను నేను ఇంప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. దీనికి స్ఫూర్తి తన్మయ్ అని చెప్పడానికి నా అహం అడ్డు వస్తుంది. నేను కష్టపడుతున్న దానికి తన్మయికి క్రెడిట్ ఇవ్వటం నాకు ఇష్టం లేదు. ఆమెను చూస్తుంటే నాకు చెప్పలేని అసహనం కలుగుతోంది. ఈ అమ్మాయిలో ఏమి బలహీనతలు లేవా అనుకుంటూ ఆమెలో బలహీనతలు వెతకడమే నా పనిగా పెట్టుకుంటూ ఎప్పుడూ ఆమెనే గమనించడం ప్రారంభించాను. ఆ రోజు ఆఫీస్కి రాగానే మా డీజీఎం ఆయన క్యాబిన్లోకి వెంటనే రమ్మనమని నాకు మెసేజ్ చేశారు. నేను ఆయన క్యాబిన్లోకి వెళ్ళేటప్పటికీ తన్మయ్ కూడా అక్కడ కూర్చొని ఉంది. ఇద్దరూ ఏదో చర్చించుకుంటున్నారు. నన్ను చూడగానే తన్మయ్ చిరునవ్వు నవ్వింది. బదులుగా నా పెదవులు బిగుసుకున్నాయి. చూడండి భాగ్యవతి, మనకు ఆ విశాఖ స్టీల్ ప్లాంట్ ఆర్డర్ వచ్చింది కదా, ఆ ప్రాజెక్ట్ ఎగ్జిక్యూషన్ మీకే అసైన్ చేస్తున్నాను.
చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్టు, సకాలంలో పూర్తి చేస్తే మార్కెట్లో మన కంపెనీ ఇమేజ్ పెరగడమే కాకుండా దీని ఆధారంగా ఇంకా చాలా ప్రాజెక్ట్స్, ఆర్డర్స్ వచ్చే అవకాశం ఉంది. మీకు ఏవైనా సందేహాలు ఉంటే తన్మయ్ గారిని సంప్రదించండి అని చెప్పడంతో నాలో అసహనం ఇంకా ఎక్కువైంది. తప్పదు, ఒక్కొక్కసారి దేవుడి పరీక్ష అన్నట్లు మనకు ఇష్టం లేని విషయాలే జరుగుతాయి. ఓకే సార్ అని చెప్పి ఆయన ఇచ్చిన ఫైల్ని తీసుకొని నా సీట్కు వచ్చేశాను. నేను సీట్లో కూర్చున్న పది నిమిషాలకు తన్మయ్ నుండి మెయిల్. ఇంకా ఈవిడగారు క్షణం కూడా ఊపిరి తీసుకోనివ్వదు అనుకుంటూ మెయిల్ చదివాను. దాని సారాంశం, ఆ ప్రాజెక్టుకు సంబంధించిన వర్క్ ప్రోగ్రెస్ని రివ్యూ చేయడానికి ప్రతి బుధ శనివారం సాయంత్రం నాలుగు గంటలకి తన క్యాబిన్కి రమ్మని. ఓకే చేయాలి. చేశాను. ఆ రోజే సాయంత్రం ఆఫీసు అయిపోయిన వెంటనే ఇంటికి బయలుదేరబోతుండగా ఇంట్లో కూరగాయలు లేవని గుర్తొచ్చి ఆఫీస్కి దగ్గరలో ఉన్న రిలయన్స్ ఫ్రెష్కి వెళ్ళాను. లోనికి వెళ్ళి కూరగాయలు చూస్తుంటే పక్క నుండి హాయ్ భాగ్యవతి గారు అని వినిపించి తల ఎత్తి చూస్తే తన్మయ్ చిరునవ్వు నవ్వుతూ, అమ్మా తల్లి ఇక్కడ కూడా నువ్వేనా అని మనసులో అనుకుంటూ పైకి చిరునవ్వు నవ్వాను. నాకు తెలుసు అది నా మనసు నుండి రాలేదని. అయిపోయిందా మీ షాపింగ్ అనగానే అయిపోయిందని చెప్పాను. తన షాపింగ్ కూడా అయిపోయిందని చెప్పింది. ఇద్దరం కౌంటర్లో బిల్ పే చేసి బయటికి వచ్చాం. వెంటనే తన్మయ్, భాగ్యవతి గారు మా ఇంటికి వెళ్దాం, రాకూడదు, ఇక్కడి నుండి పది నిమిషాల డ్రైవ్, ప్లీజ్ కాసేపు కూర్చుని కాఫీ తాగి వెళ్దోరు గాని అంటూ ఆహ్వానించింది. మరోసారి వస్తానని చెప్పబోయేంతలో మీరు వస్తున్నారు అంతే అని మరో మాటకు ఆస్కారం ఇవ్వకుండా కార్ పార్కింగ్కి దారితీసింది. కార్లో వాళ్ళింటికి వెళ్ళాం. పోర్టికోలో కారు ఆగగానే ఒక ఐదేళ్ల పాప అత్తా అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి తన్మయ్ని తన చేతులతో చుట్టేయడం, తన్మయ్ ఆ పాప బుగ్గల మీద ముద్దు పెట్టుకుంటూ ఏయ్ పూజ, మన ఇంటికి ఎవరొచ్చారో చూడు అంటూ నా ఆఫీస్ ఫ్రెండ్ భాగ్యవతి అని చెప్పగానే ఆ పాప నమస్తే ఆంటీ అని నన్ను విష్ చేయడం ఎంతో ముద్దుగా అనిపించింది. ఆ పాప ఎంత ముద్దుగా ఉంది డాల్లాగా అని అనుకోకుండా ఉండలేకపోయాను. లోపలకు వెళ్ళాం. ఇల్లు ఎంతో పొందికగా నీట్గా ఉంది, తన్మయలాగే. హాల్లో ఒక ముసలావిడ ముసలాయన ఏదో టీవీ ప్రోగ్రాం చూస్తూ మమ్మల్ని చూడగానే టీవీ ఆఫ్ చేశారు. వాళ్ళను నాకు పరిచయం చేస్తూ తన్మయ్ మా అత్తయ్య మామయ్య అని చెప్పి నన్ను కూడా వారికి పరిచయం చేసి కూర్చోండి భాగ్యవతి, ఇప్పుడే వస్తానని లోనికి వెళ్ళింది.
వాళ్ళత్తగారు ఇలా మాట్లాడసాగారు. తన్మయ్ తమ కోడలని, వారి అబ్బాయి ప్రాజెక్టు పని మీద అమెరికా వెళ్ళాడని, అందర్నీ విడిచి వెళ్ళనంటే తన్మయే నచ్చజెప్పి పంపిందని, ఆ పాప తమ మనవరాలని, కూతురు అల్లుడు యాక్సిడెంట్లో పోయారని, తన్మయ్ తమని కన్న తల్లిదండ్రుల్లాగా ఆ పాపని కన్న కూతురులాగా చూసుకుంటుందని చెప్పారు. ఈ లోపల తన్మయ్ ఒక ట్రేలో కాఫీ కప్పులు స్నాక్స్తో వచ్చింది. కాఫీ అందరికీ ఇచ్చి సోఫాలో నా పక్కనే కూర్చుని, అత్తగారు మామగారిని మందులు టైంకి వేసుకున్నారా, లంచ్ టైంకి తిన్నారా అని వివరంగా శ్రద్ధగా అడిగి తెలుసుకుంది. వాళ్ళు కూడా చిన్నపిల్లలాగా ఏం చేశారో వంతులు వేసుకుంటూ మరీ చెప్పడం ఎంతో ముచ్చటగా అనిపించింది. ఈ లోపల అత్తా అంటూ ఆ పాప తన్మయ్ ఒడిలోకి చేరడం, తన్మయ్ ఆ పాప జుట్టు సవరిస్తూ స్కూల్ హోంవర్క్ చేసుకున్నావా పూజ అని అడుగుతూనే ఒకవైపు అత్తగారు మామగారితో మాట్లాడటం చూస్తుంటే తన్మయ్కి ప్రతి విషయం పట్ల ఎంత శ్రద్ధ ఓపిక అనుకోకుండా ఉండలేకపోయాను. ఆఫీస్లోనూ అంతే. ఒక విషయం గురించి మాట్లాడుతూనే ఎవరైనా వస్తే వారికి సంబంధించిన పని గురించి చర్చిస్తుంది. ఈ అమ్మాయికి విసుగంటే తెలియదా అని క్షణం సేపు విస్తుపోయాను. కాసేపు కూర్చొని బాయ్ చెప్పి ఇంటికి వచ్చేశాను. మర్నాడు ఆఫీస్లో పదకొండు గంటలకు క్యాంటీన్కి వెళ్ళి కాఫీ తాగాలి అనిపించింది. తన్మయ్ క్యాబిన్ వైపు చూశాను. సిస్టంలో ఏదో దీక్షగా టైప్ చేస్తోంది. తనని కూడా పిలుద్దామని మెసేజ్ పెట్టాను. కాఫీ తాగుదాం వస్తారా? షూర్ అంటూ సీట్లోంచి లేచింది. ఇద్దరం క్యాంటీన్కి వెళ్ళి కాఫీ తెచ్చుకుని టేబుల్కి ఎదురెదురుగా కూర్చున్నాం. ఏవో ఆఫీస్ విషయాలు కాసేపు మాట్లాడుకున్నాం. తర్వాత నేనే తన్మయ్ భర్త గురించి అడిగాను. ఓ, మా అత్తయ్య మీకు చెప్పేశారా అంటూ, అవును భాగ్యవతి, యుఎస్ ప్రాజెక్టు వెళ్ళనన్నారు. ముందు నువ్వు ఒక్కదానివే అన్నీ చూసుకోవాలి, వెళ్ళనని చెప్పేస్తాను అన్నారు. నేనే ప్రోత్సహించాను. రెండు సంవత్సరాలు ఎంతలో గడుస్తాయని, అప్పుడే వెళ్ళి పది నెలలు దాటిపోయాయి అని చెప్పింది. తరువాత తన ఆడపడుచు కూతురి చిలిపి మాటలు గురించి చెప్పింది. కూతురు అల్లుడు యాక్సిడెంట్లో పోతే అత్తగారు మామగారు బాగా కుంగిపోయారని చాలా బాధగా చెప్పింది. నేను కూడా నా సానుభూతిని అందచేసి ధైర్యం చెప్పాను. అప్పుడప్పుడు ఇలా కలుసుకుంటూ మాట్లాడుకుంటే బాగుంటుంది అనుకుంటూ ఎవరి సీట్కి వాళ్ళం వచ్చేశాం. సీట్లో కూర్చుని ల్యాప్టాప్ ఆన్ చేసి మార్కెటింగ్ స్టాఫ్ ఫార్వర్డ్ చేసిన సర్వే రిపోర్టు చూస్తూ తన్మయ్ గురించి ఆలోచించడం మొదలుపెట్టాను. అసలు తన్మయ్ కంటే నేను ఎందులో ఎక్కువ అని. ఇన్ని రోజులు నేను మాత్రమే ఒక్కదాన్నే ఇంట్లో బాధ్యతలన్నీ మోస్తూ ఆఫీస్కొచ్చేసి తెగ కష్టపడిపోతున్నానని అనుకున్నాను. నా మీద నాకు సెల్ఫ్ పిటి ఎక్కువ. ఆఫీస్లో నా కొలీగ్స్ అందరికీ నేను డప్పు వాయిస్తూ మరీ చెప్పుకున్నాను, ఇంట్లో అత్తమామల్ని నేనే చేసుకుంటానని.
ఆఫీస్లో కూడా అందరికంటే ఎక్కువ కష్టపడతానని అనుకుంటూ నా మీద నేనే జాలిపడిపోతూ ఉంటాను. కానీ తన్మయిని చూస్తుంటే నేను ఆమె ముందు ఎంత అల్పురాలినో అర్థమైంది. ఆమె బలహీనత మీద దెబ్బతీయాలని అనుకున్నాను. ఆమె మీద అసహనంతో మండిపోయాను. కానీ ఆలోచిస్తే తన్మయి మోస్తున్న బాధ్యతల కంటే ఎక్కువ తనవి. ఆమెకేం టింగురంగా అంటూ ఆఫీస్కొచ్చి సీట్కి అతుక్కుపోతుంది. పిల్లా జల్లా లేరు కదా అని ఇన్నిసార్లు అనుకోలేదు. నిజానికి తన్మయ్ ఇంతవరకు తన కుటుంబ విషయాలను ఎవ్వరి దగ్గర టామ్ టామ్ వేసుకోలేదు. ఎన్ని బాధ్యతలను మోస్తున్నా వాటి తాలూకు అలసట, విసుగు ఆమె ముఖంలో ఎప్పుడూ కనపడలేదు. నేను అడిగేంతవరకు బయటపెట్టని చక్కని సంస్కారం. Hats off Tanmay. నేనే ఆమె స్థానంలో ఉంటే ఈ పాటికి డప్పు వేసుకుని అందరికీ చాటింపు వేస్తూ వాళ్ళ సానుభూతిని ఆశిస్తూ, oh God Tanmay, you are really great. నేనే నీ గురించి ఇంతవరకు చాలా సంకుచితంగా ఆలోచించాను అనుకునేసరికి మానసికంగా ఒక గొప్ప రిలీఫ్. ఆమె పట్ల కరుడు కట్టేసిన అసహనం కొద్ది కొద్దిగా కరిగిపోతున్న అనుభూతి. దాని స్థానంలో ఆమె పట్ల అభిమానం, గౌరవం కలగసాగాయి. నా ఆలోచనా దృక్పథంలో వచ్చిన పరిణితి నా మనస్సుని సేద తీర్చడమే కాకుండా నా మీద నాకు ఇష్టం కలిగేలా చేసింది. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంతకీ ఈ కథ రాసిన వారు ఎవరో నేను ఇంకా చెప్పలేదు కదా. యశోద కైలాస్ పులగుర్త అనేవారు మనకింత చక్కని కథను అందించారు. Thank you for watching.